Welcome to S S V T V five news channel. Bollaram Ayyappa దేవస్థానం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఆగస్టు ఇరవై ఆరు వరకు శ్రీమద్ భాగవత సప్తాహం నిర్వహిస్తుంది. బ్రహ్మశ్రీ మణికఠన్ నంబూద్రిచే భాగవత కథనం. ఈ కార్యక్రమాన్ని అయ్యప్ప దేవస్థానం కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు.
కూటస్థో రజాత్మన్యతో భవేత్ భగవాన్ సమభూతేషు లక్షితస్వాత్మనా హరి దృశ్యేర్బుద్ధ్యాదిపరివిష్ట లక్షణైరనుమామగై భగవదాత్మనసదాం కథామృతం శ్రవణపుటేషు సంభృతం పునంతి తే విషయవిదూషితాశయం వ్రజంతి తచ్చరణసరో.
സങ്കീർത്തനം ഗോവിന്ദ ഗోవిന്ద. കഴിഞ്ഞാൽ പിന്നെ അതിൻ്റെ ഇടയിൽ വെള്ളം കുടിക്കാൻ എഴുന്നേൽക്കുക, അങ്ങോട്ട് നടക്കുക, ഇങ്ങോട്ട് നടക്കുക, ആ പരിപാടികളൊന്നും.
నందలాల వృందావన గోవిందలాల
రాధాలోలానందలాల రాధా
మాధవ నందలాల
రాధా మాధవ నందలాల గోవింద రామ హరి.
రాధాలో
కోరుకుంటున్నాను. అందరూ తప్పకుండా రండి. గురువాయూరప్ప అనుగ్రహం ఎప్పుడు ఉండాలి, దానికోసమే మీరందరూ రావాలి. వచ్చి కలిసిపోండి. మీకు ఎంతసేపు కూర్చొని అవుతుందో అంతసేపు కూర్చొని తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళిపోండి. స్వామి శరణం. అయ్యప్ప లాగానే గురువాయూరప్ప, గురువాయూరప్ప సృష్టికర్త, మీకు అది తెలవాలి అందరికీ. అయ్యప్ప కాదని అంటలేదు, అందుకోసం వచ్చి మీరు కంసే కం రెండు సార్లు వచ్చి మొక్కేసి వెళ్ళిపోండి. ఎందుకంటే కొందరు తెలియదు, అక్కడ ఇక్కడ ఏమో నడుస్తున్నా అంటారు, కానీ ఈడ ఈడ కూడా యజ్ఞం ఉండవాలి. సన్నిధానం వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి రండి, ఒకసారి వచ్చిపోండి. స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి, ఇప్పుడు సప్తాహ సప్తాహ అనే ప్రోగ్రాము ఇక్కడ నడుస్తుంది స్వామి, మన బొల్లారం అయ్యప్ప టెంపుల్లో. ఏ అందరు మీరందరూ వచ్చి భక్తులంతా వచ్చి పాల్గొని ఈ సప్తాన్ని ఏడు రోజులు ఈ కథ విని, భగవంతుడి యొక్క కథ విని, పారాయణ విని యాగం చేస్తున్నారు. ఆ యాగానికి వచ్చి మీరు పాలు పంచుకొని మీ తీర్థ ప్రసాదం తీసుకుంటే మంచిగా ఉంటుంది స్వామి. అందరూ భక్తులందరూ ఎల్లరూ వచ్చి ఇక్కడ తీర్థ ప్రసాదం తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
ఈ పూజ ఎన్ని రోజులు ఉంటుంది స్వామి?
స్వామి సెవెన్ డేస్ స్వామి. ఇరవై తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు వరకు ఈ పూజ పూజ నడుస్తుంటుంది. ఈ యజ్ఞం అంటారు దీన్ని. ఈ యజ్ఞాన్ని వచ్చి అందరూ పాలు పంచుకొని ఈ తీర్థప్రసాదం తీసుకుంటే మంచిదని అందరి ఒక కోరిక స్వామి.
టైమింగ్ ఏముంటుంది? మార్నింగ్
టైమింగ్ మార్నింగ్ ఆరు గంటల నుండి ఆరున్నర నుండి సాయంత్రం ఐదున్నర వరకు నడుస్తుంది స్వామి. ఈ సప్తాహ యోగం ప్రతిరోజు నడుస్తుంది స్వామి.
అంటే కంటిన్యూస్గా నడుస్తుంటుందా?
మీరు పాలు పంచుకొని ఇక్కడ తీర్థప్రసాదం తీసుకొని మీరు పోతే మన మన కుటుంబానికి మంచిగా ఉంటుంది అనేసి ఒక విశ్వాసం, గాఢ విశ్వాసం మన పెద్దలు నిశ్చయించారు. ఈ భాగవత పారాయణ ఇంతే ఇంకా మంచిదని మన పూర్వీకులు చెప్పారు. మీరు వచ్చి వినండి, మీకు అన్ని సదుపాయాలు చేశాము, మీకు తీర్థప్రసాదం ఇస్తున్నాము, మీకు ఏ ఏ ప్రాబ్లం లేకుండా మీరు చూసుకున్నాం. ఇక్కడ మా అయ్యప్ప దేవస్థానం అండి. స్వామి శరణం స్వామి.